Hi nurses, this is Vinila H R executive from Career Care Solution. Today ఈరోజు నేను ఏం చెప్పడానికి వచ్చానంటే మీకు ఈ సౌదీ ప్రాసెస్ ఎలా అవుతుంది, ఏమేం ప్రాసెస్ ఇన్వాల్వ్ అయి ఉంటుందో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి లైసెన్స్ ప్రాసెస్ అని ఒకటి ఉంది. నెక్స్ట్ వచ్చేసి రిక్రూట్మెంట్ ప్రాసెస్. లైసెన్స్ ప్రాసెస్లో ఏమేమి ఇన్వాల్వ్ అవుతాయంటే ఫస్ట్ వచ్చేసి అపోస్టల్, మీరు మీ సర్టిఫికేట్ బ్యాక్ సైడ్ అపోస్టల్ అనేది ఒకటి ఉంటుంది ప్రాసెస్. దాని తర్వాత డేటా ఫ్లో ప్రాసెస్ ఒకటి. డేటా ఫ్లో అయిన తర్వాతే మీరు ఎలిజిబిలిటీ అప్లై చేయాలి. ఎలిజిబిలిటీ తర్వాత ప్రొమాటిక్ ఎగ్జామ్ ఉంటుంది. ప్రొమాటిక్ ఎగ్జామ్ క్లియర్ చేశాక లైసెన్స్కి అప్లై చేయాలి. ఇది లైసెన్స్ ప్రాసెస్. తర్వాత రిక్వైర్మెంట్ ప్రాసెస్ వచ్చేసి ఏముంటుందంటే ఫస్ట్ వచ్చేసి మేము మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తాం. ఇంటర్వ్యూ అయ్యాక ఆఫర్ లెటర్ ఇష్యూ అవుతుంది. ఈ ఆఫర్ లెటర్ ఇష్యూ అయిన తర్వాతే మీరు మెడికల్ చేయించుకోవాలి. మెడికల్ అయిన తర్వాతే మీరు బయోమెట్రిక్ ప్రాసెస్కి వెళ్తారు. దాని తర్వాత క్యూవీపీ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇది అయిన తర్వాత మీకు వీసా రిసీవ్ అవుతుంది. వన్స్ వీసా ఒకసారి వీసా రిసీవ్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఫ్లైట్ టికెట్ బుకింగ్, తర్వాత వీసా స్టాంపింగ్. ఇది ప్రాసెస్.